హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So చాలా మంది అడుగుతున్నారు, రెగ్యులర్ గా ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ చూపిస్తున్నారు, కాటన్ శారీస్ కూడా ఈ దసరా స్పెషల్ గా మాకైతే కావాలి అని. సో మీకోసం ఈ రోజు అయితే తీసుకొచ్చేసా ప్యూర్ కాటన్ స్పెషల్ శారీస్. 249 లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకొంచెం హెవీ క్వాలిటీలో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నా. సో సూరత్ వెళ్ళినా దొరకని ధరలతో ఈ రోజు మీ ముందుకైతే ఈ దసరా స్పెషల్ అయితే ఉండబోతుంది. సో ఈ రోజు మీకోసం చాలా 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 స్పెషల్ ఆఫర్ తో ప్యూర్ ఒరిజినల్ కాటన్ శారీస్. సో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ కంపెనీ దగ్గరికి కూడా వెళ్ళండి, మీకు అక్కడికి వెళ్ళినా దొరకని స్పెషల్ శారీస్ అయితే, స్పెషల్ ధర అయితే ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఇవి ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మీకు ఎలా వస్తాయో చూడండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. దగ్గర చూపించు. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. ప్యూర్ 100% కాటన్ ఉంటుంది. ఈ రోజు బేల్ టు బేల్, ఒక బేల్లో 128 చీరలు వస్తాయి. ఒక బేల్లో 128 పీసెస్ వస్తాయండి. బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు సూపర్ ధర ఇస్తున్నాను. సో ఒక దాంట్లో 16 శారీస్ ఉంటాయి అనమాట. ఒక బండిల్లో 16 శారీస్ ఉంటాయి. ఇట్లా 16 బండిల్స్ ఉంటాయి. మొత్తం కలిపి 128 శారీస్ ఉంటాయి. బేల్ టు బేల్ తీసుకోండి. 128 శారీస్ ఈ రోజు మీకు దొరికింది సూపర్ ధర. కేవలం ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹257 మాత్రమే. కేవలం ₹257 మాత్రమే. లేదన్నా మాకు ఫుల్ బేల్ వద్దు, 128 చీరల్లో సగం చీరలు, 64 చీరలు కావాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మీకు దొరికిద్ది ఈ రోజు super surprising price ₹265 మాత్రమే. Don't miss it. ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ ఛాన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.